ఈ దినము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం.
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని యొక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ మీకు తెలియదా?
అటువలే మీరు బహుమానము పొందునట్లుగా
అటువలే బహుమానము పొందునట్లుగా.
పరుగెత్తుడి.
అంతే చాలు. హల్లెలూయా. ఇది ఈ వాక్యం ఏదైతే ఉందో మనలో ఇక్కడ చాలామంది కొన్ని సందర్భాల్లో విన్నారు, కొన్ని సందర్భాల్లో విన్నారు ఈ వాక్యం. ఏమండి? అయితే ఇందులో దేవుడు ఒక కొత్త విషయాన్ని మనకు నేర్పిస్తాడు. ఇక్కడ ఏమన్నాడంటే ఫస్ట్ వర్డ్ పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా అన్నాడు. అంటే ఇక్కడ దేవుడు మనతో ఏదో మాట్లాడాలనుకున్నాడు. అప్పుడు రన్నింగ్ రేస్ని తీసుకొచ్చి పెట్టాడు ఇక్కడ. ఏమండి, రన్నింగ్ రేస్ అనే సబ్జెక్ట్ ద్వారా మనకి వాక్యం నేర్పించాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఈ క్రికెట్, ఫుట్బాలు, హాకీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కొత్త గేమ్స్. మానవ జాతి సృష్టింపబడినప్పుడు ఫస్ట్ గేమ్ ఏంటో తెలుసా చెప్పండి? Running race. ఆ గేమ్ తర్వాత ఇంక అన్ని గేమ్లు వచ్చాయి, తర్వాత మిగిలిన కనిపెట్టిన గేమ్స్ ఇవన్నీ. అందుకు ఇక్కడ లోకంలో ఎన్ని గేమ్స్ ఉన్నా సరే బైబిల్ గ్రంథంలో రన్నింగ్ రేస్ కోసం రాశారమ్మా. ఆ ఆటను చూపించి ఏం చెప్పాలనుకున్నాడు? వాక్యం చెప్పాలని. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, దేవుడు మనకు వాక్యాన్ని అనగా పాఠం చెప్పేటప్పుడు ఏదో ఒక దాన్ని చూపించి మనకు వాక్యం నేర్పిస్తాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడేమవుతాడంట? బహుమానం పొందుతాడు. తర్వాత ఏముంది చదవండమ్మా.
అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి.
అటువలే ఇప్పుడు ఏమన్నాడంటే అటువలే మీరందరూ కూడా బహుమానం పొందేటట్లుగానే పరిగెత్తండి అన్నాడు. సాధారణంగా ఈ లోకంలో మనం ఏ పని చేసినా సరే దానివల్ల లాభం ఏంటని ఆలోచిస్తాం. ఏమండి, ఆ లాభము ఆ లాభం ఆలోచించి ఆ లాభం మనకు మంచిదనుకుంటే దానికోసం మనం వెళ్తాం. కరెంటు బిల్లు లాస్ట్ డేట్ రోజు వెళ్తారు చాలామంది. ఇప్పుడు వెళ్ళట్లేదు, అందరూ ఫోన్లో కట్టుకుంటున్నారు అనుకోండి. కానీ అప్పుడు పరిగెడతారు త్వర త్వరగా త్వర త్వరగా. అంటే ఎందుకు అలా పరిగెడతారు చెప్పండి? వంద రూపాయలు మిగులుతుంది. ఆ మధ్యలో ఎవడైనా అడ్డొచ్చాడు తప్పుకర బాబు తర్వాత మాట్లాడదాం, ముందు ఏం సేవ్ చేయాలి, వంద పోద్ది అక్కడ.
కదా. అంటే మనం ఆ పరిగెత్తే క్రమంలో అక్కడ చివరికి ఒక బహుమానం ఉంది. అలాగే కొన్నిసార్లు ఆటోలు బస్సులు ఎక్కుతాం త్వర త్వరగా, ఏదో ఒక లాభం అనేది మనకు అక్కడ చివరి ఉంటుంది. కాబట్టి మనం ఈ లోకంలో పరిగెత్తేటప్పుడు బహుమానం కోసమే పరుగులెడతాం. అంటే అక్కడ చివరిన ఆ లాభం మనకు మంచి లాభం అయితేనే మనం పరిగెడతాం. హల్లెలూయా. మరి ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చారు కదా, దేవుని దగ్గర నుంచి ఎంతమంది బహుమానాలు పొందుకోవాలనుకుంటున్నారు? ఇప్పుడు రన్నింగ్ రేస్ తొమ్మిది గంటలకి కరెక్ట్ అనౌన్స్ చేశారు, రన్నింగ్ రేసు తొమ్మిది గంటలకని స్టేడియంలో. నువ్వు పావుతొక పదికి వచ్చావు, అప్పటికి ఏమైపోయింది? రన్నింగ్ రేస్ అయిపోయింది అప్పటికి. ఏమండి, అందుకే అంటున్నాడు దేవుడు మనతో మాట్లాడేటప్పుడు ఏదో ఒక దాన్ని ఏం చేస్తాడు, ఆ టైంకి అక్కడ ఉండాలి రన్నింగ్ రేస్ చేసేటప్పుడు. అంటే ఎంతమంది బహుమానాలు కావాలి? అయితే బహుమానం కావాలంటే ఫస్ట్ ఏముండాలి చెప్పండి? అంటే ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే బహుమానాలు ఏంటో మనకు తెలిస్తే ముందే. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్పిందంటే బహుమానము పొందినట్లుగా పరిగెత్తండి అన్నాడు. ఎంతమంది బహుమానాలు కావాలి? అది అడుగుతూనే ఉంటాను చివరి వరకు. ఎందుకంటే మీకు ఈరోజు అసలు మీకు మీకు ఎలాంటి బహుమానాలు వస్తాయో చెప్తాను నేను అనుకుంటున్నాను. బహుశా మీకు బహుమానాలు ఎలాంటివి వస్తాయో తెలియక మీరు పరిగెత్తట్లేదేమో. అంటే ఈరోజు నేను మీకు బహుమానాల లిస్ట్ చెప్తాను. బహుమానాల లిస్ట్ చెప్పినా సరే మీరు పది పరిగెత్తకపోతే ఇంకేం చేయలేరు. ఆఖరి నష్టపోయేది ఎవరు? హల్లెలూయా. ఇక్కడ బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి అని చెప్పి తర్వాత ఏమన్నాడమ్మా?
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం ఏ బహుమానం పొందబోతున్నామంట? అక్షయమైన కిరీటం. ఆ pastor గారు ఇది మాకు తెలిసిందేనండి బహుమానం ఉందని. అక్షయమైన కిరీటం అంటే నిత్య జీవం. ఏమండి, అక్షయమైన కిరీటం అనగా నిత్య జీవం. అబ్బో, ఇదేదో పెద్ద గొప్ప బహుమానం ఏంటండి, మాకు ఇది తెలిసిందే. కానీ ఇక్కడ ఒకటే ఇచ్చాడు. కానీ యాక్చువల్గా బహుమానాల లిస్ట్ ఉంది. ఆ లిస్ట్ మొత్తం మీ ముందు పెడతాను ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఆయన చెప్పమన్న పాఠం ఇది.
మీరు తెలివైన వారే. ఎప్పుడైనా దేవుడు ఒకవేళ తీర్పులో నువ్వు ఎందుకు ఈ బహుమానాలు పొందుకునేటట్లుగా పరిగెత్తలేదంటే, అయ్యా మా pastor ఎప్పుడు ఒక బహుమానం చెప్పాడయ్యా, ఇన్ని బహుమానాలు ఉన్నాయన్న సంగతి నాకు తెలియదు ప్రభువా, ఆడు అన్ని బహుమానాల కోసం చెప్పుంటే నేను పరిగెత్తిద్దాన్ని, అలా నేరం కూడా మోపుతావు ఎవరి మీద? అసలే ఆదాం అవ్వ పిల్లలం కదా, అందుకే ప్రభువా ఇన్ని బహుమానాలు ఉన్నాయంటే ముందే పరిగెత్తుతున్నాయ్యా, పాతకు తొమ్మిదికి వచ్చిద్దురు. తెలివైన వారు అసలే. అందుకు బహుమానాలు నేను చెప్పేస్తాను. చూడండి, పౌలు గారు ఒక మాట అంటారు, ఆయన చెప్పమన్నది ఏదో నేను చెప్పేశాను, ఇక మీ నాశనానికి మీరే ఏమైనారంట పాత్రలు, నాకు సంబంధమే లేదు. అంటే ఇక్కడ దానికి అర్థం ఏంటి? బహుమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను చెప్పేస్తాను మీకు. ఆ బహుమానాలు తీసుకుంటారో లేదో మీ ఇష్టం. ఈరోజు ఇక్కడ చెప్తుంది, అక్కడ రికార్డ్ అయిపోద్ది. మంగళపాలెం చర్చిలోని ఈరోజు బహుమానాల కోసం నేను చెప్పమన్నాను, నా సేవకుడు చెప్పేశాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక బహుమానం ఉంది, అక్షయమైన కిరీటం పొందుకోవడానికి పరిగెత్తుడి అన్నాడు. కానీ వాక్యంలోకి వెళ్తే ఇంకా చాలా బహుమానాలు ఉన్నాయి. ఏమండి, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఏడో వచనం చదవండి అమ్మా. రెండు ఏడు.
చెవిగలవాడు ఆత్మ సంగముతో చెప్పుచున్న మాట వినుగాక.
చెవి గలవాడు. ఆగండి, ఎంతమందికి చెవులు ఉన్నాయి? చెవులు లేవు, చెవులు లేవు అని వారు చేయొద్దండి. అంటే అందరికీ ఏమున్నాయి? వినబడుతున్నాయా? ఓకే. ఈ మాట చెప్తున్నప్పుడు ఈ మాట ఏదైతే చెప్తున్నాడో గొప్ప విషయం చెప్తున్నాడు అన్నమాట. రే జాగ్రత్తగా విను అంటావు ఒకటితోనే, అంటే దానికి అర్థం ఏంటి? రే ముఖ్యమైన విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినరా బాబు అని అర్థం. అంటే ఇక్కడ చెప్తున్నాడు చెవి గలవాడు అంటే నీకు గొప్ప నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఆ ముఖ్యమైన విషయం ఏంటంట,
జయించువానికి
నువ్వు గనక గెలిస్తే
దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
దేవుని పరదేశులో, ఆగండి, నువ్వు గెలిస్తే నువ్వు గెలిస్తే రెండు పెట్టాడమ్మా ఇక్కడ, రెండు బహుమానాలు ఉన్నాయి ఇక్కడ. ఇందాకలా కొరింథీలోని అక్షయ కిరీటం అనే ఉంది. ప్రకటనకు వచ్చేసరికి నువ్వు గెలిస్తే దేవుని పరదేశం అన్నాడు. చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో అయితే ప్యారడైజ్ అని ఉంటుంది. నువ్వు గెలిస్తే నేను నీకు పరదేశం ఇస్తానంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమంది పరదేశం వెళ్ళాలనుకుంటున్నారు? పక్కన చెప్పండి, గెలని. ఎవడికి పరదేశు? బహుమానాల లిస్ట్ వస్తుంది ఇప్పుడు. ఏమా ఎంతమంది పరదేశంలోకి వెళ్ళాలనుకుంటున్నారు? ఎంతమంది పాతాళానికి వెళ్ళాలనుకుంటున్నారు? పాతాళానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం చేయాలంట? ఓడిపో. గెలిస్తే ఫస్ట్ పరదేశంలోకి ఎంటర్ అవుతావు. పరదేశంలోకి ఎంటర్ అయిన తర్వాత చదువమ్మ వాక్యం,
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఆగండి. జీవవృక్ష ఫలములు. ఈ జీవవృక్ష ఫలము ఎక్కడుండేది అసలు? ఏదెను తోటలో ఉండేది. ఏదెను తోటలో ఉన్న ఆ జీవవృక్షానికి సంబంధించిన ఫ్రూట్స్ ఇస్తారంట. ఎంతమంది గెలాలనుకుంటున్నారు? కావాలా వద్దా? జీవవృక్ష ఫలము అనే ఫ్రూట్ ఎవరి కోసం దేవుడు సృష్టించాడంటే మానవుల కోసమే. అది దేవుడు తన కోసం సృష్టించలేదు, దేవుడు దేవదూతల కోసం సృష్టించలేదు, కేవలము మనిషి కోసము ఆ ఫ్రూట్ని దేవుడు ఏదెను తోటలో నిర్మించాడు. ఆ ఫ్రూట్ మనం అందరం తినాలి. యాక్చువల్గా ఆ ఫ్రూట్ కనుక రోజు తింటే మనకు షుగర్ ఉండదమ్మా, బీపీ ఉండదమ్మా, థైరాయిడ్ అసలు ఉండదమ్మా, ఏ రోగాలు ఉండవు. మానవుడు ఎక్కువ డబ్బు దేనికోసం ఖర్చు పెడుతున్నాడు? హాస్పిటల్కే కదా. మొత్తం డబ్బు అంతా హాస్పిటల్ చూడండి, కిటకిటలాడితే ప్రతి సందులో కూడా మెడికల్ షాపే. అది నరుని కోసం నిర్మించిన ఆ ఫ్రూట్. ఆ ఫ్రూట్ మనిషి నుంచి దూరం అయిపోయింది. ఇప్పుడు గెలిస్తే ఫస్ట్ ఇచ్చే బహుమానం ఏంటంటే ముందు నేను పరదేశికి తీసుకెళ్తాడు. అంటే ఆ చెట్టు ఎక్కడుంది ఇప్పుడు? ఏదెను తోటలో ఉన్న చెట్టు ఇప్పుడు దేవుని పరదేశంలోనికి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎంతమందికి ఆ చెట్టు ఫలాలు తినాలని ఆశ ఉంది? ఇక్కడ నువ్వు గెలిస్తే నెక్స్ట్ నీకు వచ్చే బహుమానం ఇది. ఇప్పుడు ఆ ఫ్రూట్ ఆ ఫ్రూట్ను తినాలా లేదో ఎవరిష్టం? నీ ఇష్టమే. హల్లెలూయా. ఫస్ట్ బహుమానం ఏంటి? పరదేశంలోకి ఎంటర్ అవుతావు. రెండో బహుమానం ఏంటి? అందుకే అన్నాడు, రే జాగ్రత్తగా వినరా రే అంటున్నాడు. చెవి గలవాడు అంటే దానికి అర్థం జాగ్రత్తగా విను, నువ్వు గెలిస్తే నేను నీకు ఇచ్చే బహుమానాలు ఇవి. వాక్యం చివరి వరకు వెళ్తే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఎన్నయ్యే? రెండు కదా. ఎందుకు ఈ బహుమానాలు లిస్ట్ చెప్తున్నాను? బహుమానం పొందినట్లుగా పరిగెత్తడానికి. ఏమండి? రెండు పదకొండు చదవండి.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
మరలా సేమ్ డైలాగ్, రే జాగ్రత్తగా వినరా రే, అంతేనా అర్థం? మన భాషలో అదే అర్థం. ఏమంటున్నాడు దేవుడు? జాగ్రత్తగా వినరా రే. ఈ మాట గేమ్ ఆడినప్పుడమ్మా, రే మనం గనక గేమ్ కొట్టామా పది కోట్లు ప్రైజ్ మనీ అంట, నీ బుర్రకెక్కుతుందా అంటాడు కోచ్. మన జీవితాలు ఏమవుతాయి? సెటిల్ అయిపోతాయి. ఇక్కడ అదే అంటున్నాడు మన కోచ్. మన కోచ్ ఎవరు? యేసు ప్రభు. రే జాగ్రత్తగా వినరా రే, నీకు బహుమానం పరదేశు, నీకు బహుమానము జీవవృక్ష ఫలము. మళ్ళా రెండోసరికి జాగ్రత్తగా వినరా రే, ఇంకో బహుమానం చెప్తానంటున్నాడు. ఇంకో బహుమానం ఏంటి చదువమ్మా?
జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు.
ఆగండి. గెలిస్తే రెండో మరణానికి నీ మీద మొదటి మొదటి మరణం ఏంటి? శరీర మరణం. రెండో మరణం ఏంటి అంటే, రెండో మరణం అంటే పాతాళానికి నీ మీద అధికారము లేదు గెలిస్తే. అర్థమైందండి? గెలిచావంటే పాతాళానికి నీ మీద ఏం లేదంట, అధికారం లేదు. అంటే నీ ఆత్మ నిత్యం ఏమోపోతుంది? జీవిస్తుంది. హల్లెలూయా. గెలిస్తే ఎన్ని బహుమానాలు అయ్యాయి? మూడు బహుమానాలు అయ్యాయి. అందులో పదిహేడు.
సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
మరలా అక్కడికి వచ్చాం అంటే దానికి అర్థం ఏంటి చెప్పండి? జాగ్రత్తగా వినరా బాబు అంటున్నాడు. మరలా పక్కడితో చెప్పు, జాగ్రత్తగా వినండి. ఎందుకు జాగ్రత్తగా వినాలి? బహుమానాల లిస్టు మొత్తం ఎన్ని? పరదేశు, ఇక ఆత్మ ఏమవుదంట? చని. ఎంతమందికి నిత్యం బ్రతకాలని ఆశ ఉంది? హల్లెలూయా. మూడు బహుమానాలు కదా, చదువమ్మా.
జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును.
ఆగండి. యాపిల్ ఎందులో నుంచి పడుతుందమ్మా? భూమిలో నుంచి. మ్యాంగో, ఆరెంజ్, చేపలు, చికెను, మటను కదా, రైసు అంత ఎందులోంచి పుడుతుంది? మన్నా.
మన్నా మాత్రం ఆకాశం నుంచి వస్తుంది, భూమిలో నుంచి పుట్టలేదు అది. ఎంతమందికి మన్నా తినాలని కోరుకుంది? ఏం దేవుడమ్మా నీ దేవుడు, బహుమానాల లిస్టు చూడమ్మా. చాలాసార్లు చాలామంది విశ్వాసులు, pastor గారండి అన్ని లక్షల మంది ఆ మన్నా తిన్నారు కదా, ఆ మన్నా ఎలాగుంటుందో అని నన్ను అడిగారు. ఆ మన్నా అసలు ఎలాగుంటుందో, ఆ ఆహారం అంటే ఎక్కడి నుంచి వచ్చిందంట? ఆకాశం నుండి వచ్చిందంట. రోజు నలభై సంవత్సరాలు తిన్నారు వారు. అది ఆకాశం నుంచి పడ్డం, వారు వెళ్ళి రోజు అది ఈ భూమి మీద పండిన పంట కాదు, మరొక ప్లానెట్లో పండిన పంటను దేవుడు ఏం చేశాడు? ఆ మన్నాన్ని ఇస్తాడంట. జీవవృక్ష ఫలం అనే ఫ్రూట్ ఇస్తాడంట. ఇజ్రాయేలు ప్రజలు మాత్రమే ఈ భూమి మీద భుజించిన మన్నాను కూడా ఏం చేస్తాడంట? ఇస్తాడంట. ఎంతమందికి జీవవృక్ష ఫలంలో ఫ్రూట్స్ తినాలనుంది? ఎంతమందికి మన్నా తినాలనుంది? ఎంతమందికి పరదేశం కావాలని ఉంది? ఎంతమందికి మరణాన్ని గెలవాలని ఉంది? నాలుగు బహుమానాలు. హల్లెలూయా.